గుంటూరు ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిలో ఉన్న పలు సమస్యలపై గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని వైద్యులు ఎమ్మెల్యేకి పలు సమస్యలను వివరించారు. ముఖ్యంగా పరికరాల కొరత, సిబ్బంది లోపం, మత్తు విభాగం మరియు నర్సింగ్ విభాగాల్లో ఉద్యోగులు తక్కువగా ఉండటం వంటి అంశాలను వారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆసుపత్రిలో ఉన్న సమస్యలన్నింటిపై సమగ్ర నివేదిక సిద్ధం చేసి ప్రభుత్వానికి అందజేస్తాం. రావాల్సిన పరికరాలు, అవసరమైన సిబ్బంది భర్తీకి కృషి చేస్తామని తెలిపారు.
మ్యాక్సిమం బయటికి వెళ్ళేటట్టుగా ప్రజానీకం చూస్తున్నాం సార్. ఎక్కడొక్కడ ఒకళ్ళిద్దరికి డిస్సాటిస్ఫాక్షన్ ఉంటూనే ఉంటుంది సార్. ఎందుకంటే అక్కడ చిన్న డిలే ఎందుకు అవుతుంది, చాలా మంది వచ్చేస్తున్నారు సార్. ఒక పేషెంట్ బెడ్ మీద ఉంటే ఒక పేషెంట్ స్ట్రెచర్ మీద ఉన్నాడు సార్. అంటే వాళ్ళకి అంత ట్రస్ట్ వర్ది హాస్పిటల్ సార్ ఇది. అయితే దానికి కూడా డిలే తగ్గించడం కోసమని ఇప్పుడు కొత్తగా ఎక్కువ మందిని అక్కడ డిప్లాయ్ చేశాం సార్. తీసుకెళ్ళే స్ట్రెచర్ బాయ్స్ కానీ అందరు నేను అట్లాగే వెంటిలేటర్స్ కూడా అక్కడే పెట్టించాం సార్ అన్నీను. సో చాలా వరకు మ్యాక్సిమం డిస్ఫాట్ డిస్సాటిస్ఫాక్ట్ లేకుండా చూస్తున్నాం సార్. అట్లాగే నైట్ వీళ్ళందరూ ఉంటున్నారు సార్. మనకి స్టాఫ్ కూడా పక్కాగా మంచిగా ఉన్నారు సార్. ఇప్పుడు ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇష్యూస్ వస్తే ఆ పేషెంట్ తాలూకు వాళ్ళు కొంచెం అన్రెస్ట్గా ఇంపేషెంట్గా ఉండడం.
ఈరోజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలనేటువంటి ఆలోచనతో కోస్తాంధ్రలోనే అతిపెద్ద ఆసుపత్రిగా వేలాది మంది వైద్యం కోసం ఈ ఆసుపత్రికి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి రెండు నెలలకు ఒకసారి ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరమైనటువంటి పరికరాలు కానీ, డాక్టర్స్ కొరత కానీ, స్టాఫ్ కొరత కానీ వీటిని సమగ్రంగా ఒక రివ్యూ ద్వారా కొనుక్కొని అన్ని విషయాలను కూడా ప్రభుత్వ దృష్టికి, వైద్య శా వైద్య శాఖకు సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి అన్ని డిపార్ట్మెంట్స్ హెచ్ఓడీలతో కూర్చొని, ముఖ్యంగా ఈరోజు ప్రతిరోజు కూడా వందలాది మంది ఆసుపత్రిలో అనేక వైద్య సదుపాయాల కోసం వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో జరిగినటువంటి రివ్యూలో కొన్ని పరికరాలు ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా అనేక ఆసుపత్రుల్లో నిరుపయోగంగా ఉన్నటువంటి విషయాన్ని స్థానికంగా ఈ హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్స్ చెప్పడంతో వాటిని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి అధికారులను దాని ఆ విషయం మీద వాళ్ళందరికీ కూడా నోటీస్ ఇచ్చి ఆ మెషినరీ అన్ని దాదాపు ఎన్నండి ఎన్ని మెషిన్స్ వచ్చినాయి రిటర్న్?
సార్
దాదాపు చాలా వరకు మదనపల్లి దగ్గర నుండి అలాగే అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి మెషిన్స్ అన్నీ ఇరవై ఒక్క మెషిన్లను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశాం.
ఇరవై ఒకటి తెచ్చారండి నంబర్ చూడండి సార్.
అది ఈరోజు సఫలీకృతం అవడం, దానికి సూపరింటెండెంట్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నాతో అలాగే మేము పదే పదే ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి డిఎంఈ గారికి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి వైద్య శాఖ శాఖ మంత్రి.